48 కోట్ల మందికి పైగా అంతర్జాతీయ శరణార్థులకు ఆశ్రయం కల్పించినట్లు ఐక్యరాజ్య సమితి తాజా నివేదికలో వెల్లడించింది. అలాగే సిరియా మరియు ఉక్రెయిన్ సంక్షోభాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా శరణార్థుల సంఖ్య పెరిగిందని పేర్కొంది. స్విట్జర్లాండ్లో 2030 వరకు సురక్షితమైన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI అభివృద్ధి మరియు వినియోగాన్ని ప్రోత్సహించడానికి ఐక్యరాజ్య సమితి ఒక గ్లోబల్ డిజిటల్ ఫౌండేషన్ను ప్రారంభించింది. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్యత్వం కోసం భారత్కు మద్దతు ఇవ్వాలని బ్రిటన్ను డిమాండ్ చేస్తూ బ్రిటన్లోని ప్రవాస భారతీయులు ఆందోళన చేపట్టారు. యూరోపియన్ యూనియన్ దేశాలు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కారణంగా రష్యా ఇంధన దిగుమతులపై విధించిన ఆంక్షలు ఇప్పుడు తిరిగి ఎత్తివేయడానికి సిద్ధమవుతున్నాయని నివేదికలు చెబుతున్నాయి. ఈ ఆంక్షల వల్ల యూరప్లో ఇంధన ధరలు పెరిగి ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడిందని, అందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. ఇరాన్ దాని అణు కార్యక్రమాన్ని పునఃప్రారంభించవచ్చని వచ్చిన వార్తల నేపథ్యంలో ఇరాన్పై ఆర్థిక ఆంక్షలు విధించేందుకు అమెరికా సహా 6 దేశాలు చర్చలు జరుపుతున్నాయి. జాతీయ స్థాయిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సెప్టెంబర్లో న్యూయార్క్లో జరగనున్న ఐక్యరాజ్య సమితి 80వ సమావేశాలకు హాజరు కానున్నారు. ఆగస్టు 15న గ్రామ పంచాయతీల్లో 3 కీలక అంశాలపై ప్రత్యేక గ్రామసభలు నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు ఆదేశించింది. దేశ రాజధాని ఢిల్లీ నుంచి వీధి శునకాలను తరలించాలన్న ఆదేశాలపై అభ్యంతరాలు వ్యక్తం కావడంతో సుప్రీంకోర్టు దీనిని సుమోటోగా స్వీకరించింది. ఈసారి స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలను ఆపరేషన్ సింధూర్ విజయోత్సవంగా నిర్వహించాలని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ ఈ నెల 21, 22 తేదీలలో రష్యాలో పర్యటించి రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లవ్రీవ్తో చర్చలు జరపనున్నారు. రాష్ట్ర వార్తల్లో ఇటీవల కురిసిన భారీ వర్షాల కారణంగా గుంటూరు, విజయవాడలో పలు ప్రాంతాలు జలమయం కాగా వేర్వేరు సంఘటనల్లో నలుగురు మరణించారు. రాష్ట్ర హైకోర్టు శాశ్వత న్యాయమూర్తులుగా justice Nunepalli Harinath, justice Mandava Kiranmayi, justice Jagadam Sumathi మరియు జస్టిస్ న్యాపతి విజయ్లు ప్రమాణస్వీకారం చేశారు. సురక్షితంగా లేని పాఠశాల భవనాలను అవసరమైతే మరమ్మత్తులు చేయాలని, లేదంటే వాటిని కూల్చివేయాలని పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. 3 ఏళ్ల కాల పరిమితితో నూతన బార్ పాలసీని రాష్ట్ర ప్రభుత్వం ఖరారు చేసింది. సవరించిన టెట్ మార్కులతో మెగాడిఎస్సి స్కోర్ కార్డులను వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు డిఎస్సి కన్వీనర్ తెలిపారు. అల్పపీడనం కారణంగా రాబోయే 4 రోజులలో రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది.
క్రీడా వార్తల్లో బుడాపెస్ట్లో జరిగిన హంగేరియన్ అథ్లెటిక్స్ గ్రాండ్ ప్రిలో భారత long distance runner Gunveer Singh 3000 మీటర్ల పరుగులో తన జాతీయ రికార్డును అధిగమించాడు. ఐసీసీ వన్డే బ్యాట్స్మెన్ ర్యాంకింగ్స్లో భారత ఆటగాడు రోహిత్ శర్మ రెండవ స్థానానికి చేరుకున్నాడు.